అనుకున్నదొక్కటి అయ్యిందొకటి. పాపం పాకిస్తాన్ ఏదో చెయ్యాలనుకుంది, కానీ ప్లాన్ బెడిసికొట్టింది. మొన్నటి వరకు బంగ్లాదేశ్ కోసం భారత్తో మ్యాచ్ ఆడేది లేదని తెగేసి చెప్పింది. చివరికి ఏమైంది? పాకిస్తాన్ డిమాండ్లను ఐసీసీ ఒప్పుకోకపోవడంతో హైడ్రామా క్లోజ్ అయింది. చేసేదేం లేక పాకిస్తాన్ యూటర్న్ తీసుకొని భారత్తో మ్యాచ్ ఆడడానికి దిగొచ్చింది. అయితే ఇప్పుడు ఈ నిర్ణయంపై పాకిస్తాన్లో విపరీతంగా మాట్లాడుకుంటున్నారు. మీకు ఇంకో విషయం తెలుసా? పాకిస్తాన్ ఫెయిల్యూర్ను చూసి అక్కడి మాజీ క్రికెటర్లకు మతిపోయినట్టుంది. అందుకే ఇది పాక్ విజయం అని చెప్పుకుంటున్నారు. పాకిస్తానే ఐసీసీ మెడలు వంచిందని మరొక ఆయన చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారో ఈ వీడియోలో చూసేయండి. తప్పని పరిస్థితుల్లో పాకిస్తాన్ తోకముడిచింది. మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినా చివరికి తన నిర్ణయం మార్చుకోవాల్సి వచ్చింది. పాకిస్తాన్ ప్రభుత్వం తమ జట్టు t20 ప్రపంచ కప్లో భారత్తో మ్యాచ్ ఆడదని ఫిబ్రవరి ఒకటిన ప్రకటించింది. అయితే కొన్ని రోజుల హైడ్రామా తర్వాత పాకిస్తాన్ జట్టు టీమిండియాతో మ్యాచ్ ఆడుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. మొదట పాకిస్తాన్ మూడు కండిషన్లు పెట్టింది. అయితే ఐసీసీ వాటిని అంగీకరించలేదు. దాంతో చివరికి పాకిస్తాన్ ప్రభుత్వం పీసీబీ దిగి రావాల్సి వచ్చింది. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ప్రేమికులు ఎదురుచూస్తున్నారు. ఇక ఆ విషయం పక్కన పెడితే పాకిస్తాన్ మాజీ క్రికెటర్లు మాత్రం ఇదొక గొప్ప విషయంగా ఫీల్ అవుతున్నారు. అయితే పాకిస్తాన్ మాజీ క్రికెటర్ రషీద్ లతీఫ్ ఏమంటున్నారంటే, తాము ఇదంతా తమ మిత్ర దేశాల కోసమే చేశామని, పాకిస్తానే ఐసీసీ మెడలు వంచిందని చెప్తున్నారు. దీని ప్రభావం ఇప్పుడు కాకుండా భవిష్యత్తులో ఉంటుందని చెప్తున్నారు. అంతర్జాతీయ క్రికెట్లో తమ ప్రాధాన్యత మరింత పెరుగుతుందని గొప్పలు చెప్తున్నారు. అయితే ఇప్పుడిక దీనిపై రాజకీయాలు అనవసరమని, ఈ వ్యవహారాన్ని ఇక్కడితో ముగించాలని, తామే గెలిచామని వాళ్ళు గాని మేమే గెలిచామని వీళ్లు గాని చెప్పకూడదని అహ్మద్ షాజాద్ అంటున్నారు. ఇక పాకిస్తాన్ మాజీ క్రికెటర్ సికిందర్ భక్త్ ఏమంటున్నారంటే, భారత్కు మాతో సమస్య ఉంటే మాతో మ్యాచ్ ఆడేందుకు నిరాకరించేదని, కానీ వాళ్ళలా చేయలేదని చెప్పుకొచ్చారు. పాకిస్తాన్ మ్యాచ్ ఆడేలా ఐసీసీ ఒప్పించిందని తెలిపారు. తమ మిత్రదేశాల కోసమే ఈ నిర్ణయం తీసుకున్నామని, ఇదొక మంచి నిర్ణయమని, ఇందులో తామే గెలిచామని పాకిస్తాన్ మాజీ క్రికెటర్ సికిందర్ భక్త్ అంటున్నారు. పాకిస్తాన్ మాజీ క్రికెటర్ల వ్యవహారంపై భారత సీనియర్ క్రికెటర్ అతుల్ వాసన్ స్పందించారు. ఇది ఒక రకంగా డ్రామా అని చెప్పుకొచ్చారు. కొన్నిసార్లు వాళ్ళు భారత్తో మ్యాచ్ ఆడేది లేదంటారు, తర్వాత ఆడతామంటారు. అన్నీ వాళ్ళ సంతృప్తి కోసమే చేస్తారని ఆరోపించారు. ఇప్పుడు బంగ్లాదేశ్, శ్రీలంక బతిమాలడంతో వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పుకొచ్చారు. భారత్ ఏ స్థాయిలో ఆధిపత్యం చలాయిస్తుందో ఇప్పుడు మనం ఐసీసీకి చూపించామని చెప్పుకొచ్చారు. t20 world cup లో భాగంగా ఫిబ్రవరి పదిహేనున భారత్తో ఆడాల్సిన మ్యాచ్ ఆడేందుకు పాకిస్తాన్ జట్టుకు అనుమతి ఇస్తూ ప్రధాని షాబాజ్ షరీఫ్ నిర్ణయం తీసుకున్నారు. మిత్రదేశాల అభ్యర్థన మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పుకొచ్చారు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు, ఐసీసీ ప్రతినిధులు, బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు సభ్యుల మధ్య జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో తీసుకున్న నిర్ణయం గురించి ప్రధాని షాబాజ్ షరీఫ్ కు Pakistan cricket board chairman Mohsin Naqvi వివరించారు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు బంగ్లాదేశ్, శ్రీలంక, యుఏఈ ఇతర సభ్య దేశాల సందేశాల ఆధారంగా పాకిస్తాన్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని విశ్లేషకులు చెబుతున్నారు.